राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम।
సుముహూర్తే లగ్నాష్టకాన్ని మంగళాష్టకాన్ని పడిస్తా. ఓం సావధాన, అలా టచ్ చేయండి అంతే. సుముహూర్తే సావధాన శుభలగ్నే గుళ్ళోకి తీసు. సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్ని సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జానక్యా కమల శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. డిండీశో నరశంభుడో మరుడో శంభోడిడి వల్లభో లీలాజారు జంబుజాక్షిగహనో యస్మిన్ నృగాన్ నృగః దింబకుంభ నికుంభ కుంభగహనో డింగారిమో డిండిమో డోలా డుండు డుండు వాచనిలియ కుర్వంతు వాం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కాళిందీ కనకాంబుజం కలశ కాజక్కుజ కౌస్తుభః కాజక్కోకిల కూజితం కువలయం కౌమోదకీ కుంకుమం కౌమారీ కలహంస కూజితవర రామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనాంతరేణ సమర్పయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
లక్ష్మీనారాయణ గోవింద. భజంత్రి ఆపండి.
నమస్కారాలు. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరి వింజమూరి శ్యామ్ సుందర్ గారు మరి నేటికి మన నుండి దూరమై మరి పదమూడవ రోజు. వారు ఎక్కడున్నా వారి పిల్లలపై ఆశీస్సులు ఉండాలని, మరి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో బ్రాహ్మణులు సంఘటితం కావడానికి వారు ఎనలేని కృషి చేశారు. వారి కుటుంబ సభ్యులను కలవడానికి మరి పెద్దలు ఈ జిల్లా అధ్యక్షులు మరి ఎస్వీకే ఆచార్యులు గారి రామకృష్ణ ఆచార్య గారి దగ్గరికి ఇవాళ వారి పిలుపు మేరకు మరి ఇక్కడ వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ శ్యామ్ సుందర్ గారికి నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. వారు ఎక్కడున్నా వారి కుటుంబంపై బ్రాహ్మణ సంఘాలపై ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్రంలో నలుమూలల ఎప్పుడు ఏ బ్రాహ్మణులకు ఎప్పుడు ఆపద వచ్చినా, ఎవరికి ఎలాంటి ఇలాంటి ఇబ్బందులు వచ్చినా మేము స్పందించడానికి, మరి అక్కడికి వెళ్ళడానికి, నివాళులు అర్పించడానికి, వారిని వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇవ్వడానికి మేము ముందుంటామని కూడా తెలియజేస్తున్నాం. నమస్కారాలు.
ఉంది. ఆపి అందులో చెక్ చేయగా రెండు కార్లు కలిపి నూట ఏడు కేజీల మన గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక ముగ్గురు అక్యూజ్ను అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ దగ్గర ఏడు మొబైల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
వాటితో పాటు అందులో మనకు ఒక పిస్టల్, ఐదు రివాల్వర్స్, నలభై బుల్లెట్స్, ఒక పన్నెండు ఎంటీ మ్యాగజైన్స్ ఇవి ఆ కారులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత అరెస్ట్ చేసిన అరెస్ట్ కాబడిన ముద్దాయిలు ఒక వ్యక్తి బిలాల్, థర్టీ వన్ ఇయర్స్, ఈయన ఎర్నాకుళం జిల్లా కేరళకు సంబంధించిన వ్యక్తి. ఇంకొక వ్యక్తి శ్యామ్ సుందర్, థర్టీ ఇయర్స్, తిరుచి తమిళనాడు. ఇంకొక వ్యక్తి కాశీనందన్ సంతోష్, ఈయన కూడా తిరుచి తమిళనాడుకు చెందిన వ్యక్తి. జేమ్స్ తిరుచి అనే వ్యక్తి ఈ కేసులో పరారులో ఉన్నాడు. ఆయనను అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి త్వరలో ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఒరిస్సా రాష్ట్రంలో ఈ గాంజాయి అక్కడ కొనుక్కొని దీనిని మన వయా భద్రాచలం మీదుగా ఖమ్మం ఈ ప్రాంతాల నుంచి వీళ్ళు డైరెక్ట్ తిరుచికి ఈ గాంజా అనేది వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ సేల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. తర్వాత మన ఎక్సైజ్ చట్టం ప్రకారం, ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఈ గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ వెపన్స్, బుల్లెట్స్, ఈ మ్యాగజైన్స్ అనేది ఈ ఆర్మ్స్ యాక్ట్ కింద వస్తాయి కాబట్టి దాని తదుపరి దర్యాప్తు నిమిత్తం ఇక్కడ సంబంధిత Palvancha పోలీసు వారికి అవి స్వాధీనం చేయడం జరుగుతుంది. ఆ ఆర్మ్స్ వరకు తదుపరి దర్యాప్తు ఆర్మ్స్ వరకు పోలీసులు వాళ్ళు కంటిన్యూ చేస్తారు. దీంట్లో ఈ గాంజా వరకు మనం కంటిన్యూ చేస్తాం. ప్రత్యేకంగా ఈ మధ్యలో మన ఖమ్మం డివిజన్లో గాంజా కేసులు మనం పట్టుకోవడం జరుగుతుంది. మన ఖమ్మం జిల్లాలో భద్రాచలం అనేది గేట్వే అనేది మ్యాక్సిమం మనం పట్టుకున్న గాంజా డెస్టినేషన్ తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, వేరే రాష్ట్రాలకు పోయే గాంజానే మనం చాలా వరకు పట్టుకోవడం జరుగుతుంది. మన తెలంగాణలో ఈ గాంజాపై, డ్రగ్స్పై మన ప్రభుత్వం, మన ఎక్సైజ్ శాఖ చాలా సీరియస్గా ఉంది కాబట్టి మన దగ్గర కంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళే గాంజాయిని మనం అనేది పట్టుకోవడం, నిరోధించడం జరుగుతుంది. ఈ రకంగా చెప్పాలంటే మనం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా గాంజా వ్యాప్తిని నిర్మూలించడానికి మన ఖమ్మం జిల్లా ఎక్సైజ్ శాఖ చాలా వరకు మా కృషి మేము చేస్తున్నాం అని చెప్పొచ్చు. ఈ కేసులో ఈ కేసు పట్టుకున్నందుకు నేను ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్గా ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందిని అభినందిస్తున్నాను. వీళ్ళని డైరెక్టర్ మన షా నవాజ్ కాసిం గారు మరియు ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ గారు కూడా అభినందించడం జరిగింది. ఇది ఈ కేసుకు సంబంధించి వివరాలు.